ఫ్రెండ్స్, ఈ సైకో పిల్లాడు చిన్న మాట అనడం వల్ల తన అమ్మని బిల్డింగ్ మీద నుండి తోసేస్తాడు. దాని వల్ల ఈ పిల్లాడికి పిచ్చి పట్టింది అనుకుని ఆ పిల్లాడిని రూమ్ లో బంధించేస్తాడు. కానీ ఈ పిల్లాడు వాళ్ళ మామ అక్కడికి వచ్చి తనతో పాటు తన ఇంటికి తీసుకొని వెళ్తాడు. అండ్ ఆ పిల్లాడిని తన సొంత కొడుకులాగా మంచిగా చూసుకునేవాడు. కానీ ప్రతిరోజు వీళ్ళ మామ కరెక్ట్ గా రాత్రి పన్నెండు తర్వాత ఇంటి నుండి బయటికి ఎక్కడికో వెళ్తూ ఉంటాడు. కానీ ఈ పిల్లాడు ఒక రోజు తన మామ ఎక్కడికి వెళ్తున్నాడో చూడడం కోసం తన మామ వెనకాల వెళ్తాడు. ఇంకా ఈ పిల్లాడు కిటికీలో నుండి చూస్తూ ఉంటే తన మామ ఆ రూమ్ లో చేతబడి చేస్తూ ఉంటాడు. అందుకే ఈ పిల్లాడు కూడా తన మామతో కలిసి చేతబడి చేయడం నేర్చుకుంటాడు. ఇంకొక రోజు వీళ్ళ మామ భోజనంలో స్వీట్ చేసి అందరికీ తినమని పెడుతూ ఉంటాడు. కానీ ఒక వ్యక్తికి ఆ ఫుడ్ అస్సలు నచ్చదు. అందుకే ఆ ఫుడ్ ని ఇతని ముఖం మీదే వేస్తాడు. దానివల్ల ఇతనికి చాలా కోపం వస్తుంది. కానీ అతను ఆ సమయంలో చాలా శాంతంగా ఉంటాడు. ఇంకా చెయ్యి కడుక్కొని వెళ్ళిన వెంటనే అతను అడుగు వేసిన మట్టిని అలాగే తన టవల్ ని తీసుకొని వెళ్ళిపోతాడు. అండ్ ఇంటికి వెళ్ళి తన మీద చేతబడి చేయడం స్టార్ట్ చేస్తాడు. దాని వల్ల అతను రక్తం కక్కుకొని చచ్చిపోతాడు. కానీ చిన్న చిన్నగా అతని హెల్త్ కూడా ఖరాబ్ అయిపోతూ వస్తుంది. అండ్ ఒక రోజు అతను కూడా చనిపోతాడు. ఇంకా చివరికి ఈ పిల్లాడు ఒకడే మిగిలిపోతాడు. అంటే ఈ పిల్లాడు ఒకడే ఏం చేశాడో చూసే ముందు మీకు ఈ డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ పిల్లాడు పెద్దగా ఇండియన్ ఆర్మీలో జాయిన్ అవుతాడు.